హాయ్ అండి. హలో. నేను మొన్న కొబ్బరిలు ఎండబెట్టిన ఆయిల్ పట్టిస్తానికి అని చెప్పిన కదండి. ఇక ఇట్లా చూపించిన కదా, పట్టించుకొచ్చిన. నిన్ననే పోయినా, వాళ్ళు కొంచెం పల్లి నడుస్తుంది మిల్లు, పల్లి చేసినాము, రేపు రండి అని చెప్పిర్రు. అక్కడే పెట్టొచ్చిన, మళ్ళీ ఎవరు తీసుకొస్తారని. ఉదయం ఫోన్ చేసిర్రు, నూనె పట్టినామమ్మ తీసుకుపోండి అని. నేను వీడియో తీద్దాం అనుకున్నా కానీ వాళ్ళు సడన్గా ఫోన్ చేసిర్రు, నా ఫోన్లో ఛార్జింగ్ లేకుండే. ఇగో ఇదండి ఆయిలు. రెండు కేజీల ఐదు వందల గ్రాముల పల్ కొబ్బరిలు అయినాయి. దానికి కేజీ ఐదు వందల గ్రాముల నూనె వచ్చింది రెండు కేజీలన్నర కొబ్బరిలకు. ఇది బాగుంటుందండి. ఇది వంటలల్లో వాడుకోవచ్చు, దీపారాధనకు వాడుకోవచ్చు, జుట్టుకు మంచిది. ఇది ఫిల్టర్, డబల్ ఫిల్టర్ కాదు కదా, జుట్టుకు మంచి పోషణ. చూడండి, ఇది కొంచెం పేరుకోవాలండి, మడ్డి ఉంది అంటే కొంచెం కొబ్బరి అది ఉంటుంది, దాంట్లో పేరుకుంటుంది, గషిలాగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. జుట్టుకు మంచి పోషణ అని అంటారు. మా చిన్నప్పుడు మిల్లులో తెచ్చిన కొబ్బరి నూనె వాడేది, జుట్టు మంచిగా ఉండేది. డబల్ ఫిల్టర్లు వాడి అసలు జుట్టు, డబల్ ఫిల్టర్ ఆయిల్ వాడి ఇప్పుడు జుట్టు అంతా ఖరాబ్ అవుతుంది. ఇది వాడి చూస్తా నేను, మంచిగా పేరుకున్నాక మళ్ళీ ఒకసారి వీడియో చేసి చూపిస్తా.